అనగనగా సింధూరపురం అనే ఊరిలో సుబ్రహ్మణ్యం అనే ఒకతను ఉండేవాడు. అతను పెద్ద సోమరిపోతు, పైగా అత్యాశ గలవాడు. ఉన్నదానితో సంతృప్తి చెందక లేని దాని గురించి ఆలోచిస్తూ దిగులు పడేవాడు. సుబ్రహ్మణ్యం భార్య పేరు సుశీల. వారికి రెండు ఆవులు ఉంటాయి. సుశీల ప్రతిరోజూ ఆ ఆవుల నుండి పాలు పిండి ఆ పాలను నెయ్యిగా మార్చి చుట్టుపక్కల ఊరిలో అమ్మేది. ఒకరోజు సుశీల నెయ్యి అమ్మి డబ్బులు తీసుకుని చాలా సంతోషంగా ఇంటికి వస్తుంది. ఇవాళ నెయ్యి అమ్మగా మనకు ఐదు రూపాయలు వచ్చిందండి. మీరు కూడా నాకు కొంచెం సాయం చేస్తే నాకు పనిశ్రమ కాస్త తగ్గుతుంది. అలాగే మన అప్పుని కూడా త్వరగా తీర్చేయొచ్చు. ఏమంటారు?
నువ్వు ఆవు దగ్గర పాలు పిండి ఆ పాలని నెయ్యిగా చేసి అమ్మడం నాకు ఏమీ నచ్చడం లేదు సుశీల. రెండు పూటల పాలు పిండాలి, ఆవులకు గడ్డి కోసుకుని వచ్చి వేయాలి, తరువాత ప్రతిరోజు కొట్టం శుభ్రం చేయాలి. రోజంతా కష్టపడితే కేవలం ఐదు రూపాయలు మాత్రమే వస్తుంది. అదే మన ఇంటి ఎదురుగా ఉండే వీరయ్యను చూడు, నిన్న కాక మొన్న వ్యాపారం పెట్టాడు. దర్జాగా రోజుకి ఇరవై రూపాయలు సంపాదిస్తున్నాడు. నాకు అతనిలా వ్యాపారం పెట్టాలని ఉంది.
ఏమిటండి, మీరు వ్యాపారం పెడతారా? వ్యాపారం పెట్టాలంటే ముందు పెట్టుబడి కావాలి కదండి. పైగా వ్యాపారంలో లాభాలు మాత్రమే కాదు, నష్టాలు కూడా వస్తాయి. వాటికి కూడా సిద్ధమై ఉండాలి.
నాకు అవన్నీ తెలుసు సుశీల. నాకు వ్యాపారం కోసం పెట్టుబడి కావాలి. అందుకని మన రెండు ఆవులను అమ్మి అలా వచ్చిన డబ్బుతో వ్యాపారం పెట్టాలనుకుంటున్నా.
ఇప్పుడు మనం సంతోషంగా ఉన్నాము అంటే కారణం ఆ రెండు ఆవులే. అటువంటి ఆ ఆవుల్ని అమ్మితే ఎలా అండి?
ఆ విషయం నాకు మాత్రం తెలియదా చెప్పు? నేను వ్యాపారం పెట్టి లాభాలు వచ్చాక మళ్ళీ ఆ ఆవులని తిరిగి తీసుకుందాంలే
అని తన భార్యకు నచ్చజెప్పి మరుసటి రోజు ఉదయం రెండు ఆవులను తోలుకుని అరణ్య మార్గం ద్వారా ఆవులను అమ్మడానికి బయలుదేరతాడు. కొంచెం దూరం వెళ్ళగా దారి మధ్యలో ఇద్దరు దొంగలు సుబ్రహ్మణ్యాన్ని భయపెట్టి ఆ ఆవులని వారి వెంట తోలుకుని వెళ్తారు. అప్పుడు సుబ్రహ్మణ్యానికి ఏం చెయ్యాలో అర్థంకాక ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఆ శబ్దం దూరం నుండి ఒక ఋషి విని అతని దగ్గరికి పిలుస్తాడు.
ఎవరు నాయనా నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎందుకు ఆ చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నావు?
అని అడుగుతాడు. అప్పుడు సుబ్రహ్మణ్యం,
స్వామి, నా పేరు సుబ్రహ్మణ్యం. నేను నా రెండు ఆవులను సంతలో అమ్మి అలా వచ్చిన సొమ్ముతో వ్యాపారం పెట్టాలని అనుకున్నాను. కానీ ఇద్దరు దొంగలు నా నుండి ఆ ఆవులను దొంగిలించుకుని పోయారు. ఇప్పుడు నాకు ఏమి చేయాలో తోచడం లేదు.
బాధపడకు నాయనా, నీకు రెండు ఆవులు నేను ఇస్తాను
అని చెప్పి ఒక రంగురాయిని చేతిలో పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు ఆ ఋషి. వెంటనే రెండు ఆవులు సుబ్రహ్మణ్యం ముందు ప్రత్యక్షమవుతాయి. వాటిని చూసి సుబ్రహ్మణ్యం ఆశ్చర్యపోతాడు.
చాలా కృతజ్ఞతలు స్వామి. ఇంకా నాకు సెలవు ఇప్పించండి. నేను సంతకు వెళ్ళి ఈ ఆవులను అమ్మి సొమ్ము చేసుకుంటాను. అలాగే వెళ్ళు నాయనా
అని అంటాడు ఆ ఋషి. సుబ్రహ్మణ్యుడు కొంత దూరం ఆ రెండు ఆవులను తోలుకుని వెళ్తాడు. ఏదో ఒక సందేహం వచ్చి మళ్ళీ తిరిగి ఋషి దగ్గరికి వస్తాడు.
స్వామి, నాకు కొంచెం దూరం నడవగా ఒక సందేహం కలిగింది. నాకు రెండు ఆవులను ఇచ్చారు, బానే ఉంది. కానీ నేను సంతకు చేరేలోగా మళ్ళీ ఆ దొంగలు నా నుండి ఈ ఆవులను లాక్కోరని నమ్మకమేంటి
అని అడుగుతాడు సుబ్రహ్మణ్యుడు. అప్పుడు ఋషి
అది కూడా వాస్తవమే. ఆ దొంగలు నీ నుండి మళ్ళీ ఆవులను దొంగిలించే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావు నాయనా? ఈ ఆవులను ప్రసాదించే బదులు డబ్బునే ప్రసాదిస్తే నేను చాలా సంతోషపడతాను. ఓ అలాగా, నీ కోరిక మేరకు అలాగే ప్రసాదిస్తాను. నువ్వు రెండు ఆవులను ఎంతకు అమ్మాలనుకుంటున్నావు నాయనా?
అని ఋషి అడగగా కాసేపు బాగా ఆలోచించి,
స్వామి, నేను రెండు ఆవులను ఐదు వందల రూపాయలకు అమ్మాలనుకుంటున్నా స్వామి. అలాగే, అయితే నీకు నేను ఆ ఐదు వందల రూపాయలు ఇప్పుడే ప్రసాదిస్తాను. నువ్వు వాటిని తీసుకెళ్ళి వ్యాపారం ప్రారంభించు
అని చెప్పి ఆ రంగురాయిని మళ్ళీ తన చేతిలో పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. వెంటనే ఐదు వందల రూపాయలు ప్రత్యక్షమవుతుంది. వాటిని చూసి సంతోషించి ఆ డబ్బు తీసుకుని కొంత దూరం వెళ్తాడు సుబ్రహ్మణ్యుడు. మళ్ళీ ఏదో సందేహం కలిగి తిరిగి ఋషి దగ్గరికి వచ్చి
స్వామి, ఈ ఆవులను నా కోసమే ప్రసాదించారు కదా, నేను వాటిని కూడా నాతో పాటు తీసుకుని వెళ్ళొచ్చా
అని అడుగుతాడు. అప్పుడు ఋషి
అలాగే తీసుకుని వెళ్ళు నాయనా
అని చెప్పగా ఋషి ప్రసాదించిన డబ్బు మరియు ఆవులను తోలుకుని మరికొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాడు.
మళ్ళీ ఏమైంది నాయనా? ఏమీ లేదు స్వామి, నాకు వ్యాపారానికి డబ్బు ఇచ్చారు, బానే ఉంది. కానీ వ్యాపారం అన్నాక లాభ నష్టాలు సహజం. లాభం వస్తే పర్వాలేదు, కానీ ఒకవేళ నష్టం వస్తే నా పరిస్థితి ఏంటి?
నీకు వ్యాపారంలో కేవలం లాభాలు మాత్రమే వచ్చేలా దీవిస్తాను, ఆగు
అని చెప్పి రంగురాయిని చేతిలో పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. కొంచెం సమయం తర్వాత ఆ ఋషి ఇలా అంటాడు.
నువ్వు వ్యాపారం పెట్టాక నీకు కేవలం లాభాలు మాత్రమే వస్తుంది. ఇక సంతోషంగా వెళ్ళు నాయనా
అని అంటాడు ఋషి. సుబ్రహ్మణ్యుడు మనసులో ఏ వ్యాపారం పెడితే బావుంటుందో అని ఆలోచించుకుంటూ కొంత దూరం వెళ్ళి తిరిగి ఋషి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఋషికి కాస్త కోపం వస్తుంది. కాని కోపపడకుండా చాలా సౌమ్యంగా
మళ్ళీ ఎందుకు వచ్చావు నాయనా? స్వామి, నేను వ్యాపారం పెట్టి అందులో సంపాదించడానికి కనీసం రెండు మూడు వారాలైనా పడుతుంది. కానీ నాకు అప్పు ఇచ్చిన వడ్డీ వ్యాపారి అంత సమయం వేచి ఉండడు. ఇంటి దగ్గరకు వచ్చి పెద్ద గొడవ చేస్తాడు. నాకు ఒక వెయ్యి రూపాయలు ప్రసాదిస్తే నేను వెంటనే మా ఊరికి వెళ్ళి అప్పు చెల్లిస్తాను.
సరే అని చెప్పి రంగురాయి చేతిలో పెట్టుకుని కళ్ళు మూసుకుని సుబ్రహ్మణ్యునికి వెయ్యి రూపాయలు ప్రసాదిస్తాడు. సుబ్రహ్మణ్యానికి చాలా సంతోషం వేస్తుంది. అప్పుడు ఋషి ఇలా అంటాడు.
సరే, ఇక వెళ్ళు నాయనా, నేను తపస్సు చేసుకోవాలి. స్వామి, నాకు మరో కోరిక ఉంది. ఇప్పటికే నువ్వు అడిగిన కోరికలన్నీ కాదనకుండా తీర్చాను. ప్రస్తుతం నీ దగ్గర ఉన్న వాటితో సంతృప్తి చెంది ఇక వెళ్ళు నాయనా. లేదు స్వామి, ఇదే చివరిది, కాదనకుండా తీర్చండి
అని ఋషిని వేడుకుంటాడు సుబ్రహ్మణ్యుడు.
సరే, త్వరగా ఆ కోరిక ఏంటో చెప్పు నాయనా. నేను మిమ్మల్ని కోరికలు అడిగినప్పుడు మీరు ఒక రంగురాయిని చేతిలో పెట్టుకోవడం నేను గమనించాను. చూస్తుంటే అది చాలా మహిమగల రాయిలా ఉంది. మీరు ఆ రంగురాయి నాకు ఇస్తే నాకు కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు ఏమి కావాలన్నా ఆ రంగురాయితో తెప్పించుకుంటాను. మీరు ప్రసాదించిన డబ్బు, ఆవులను తీసుకొని నాకు ఆ మహిమగల రాయి ఇవ్వండి స్వామి.
అది విన్న ఋషి ఒక నవ్వు నవ్వి,
చూడు నాయనా, ఇది చాలా మహిమగల రాయి. ఇది నేను కాకుండా మరెవరు ముట్టుకున్నా ఆ రాయితో పాటు నేను ఏవైతే నీకు ప్రసాదించానో అవన్నీ కూడా ఒక్క క్షణంలో మాయమవుతుంది. అందుకని నువ్వు ఇప్పటిదాకా పొందిన వాటిని తీసుకుని వెళ్ళు నాయనా
అని చెప్పగా సుబ్రహ్మణ్యుడు తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఈ స్వామి ఆ రాయిని నాకు ఇవ్వడం ఇష్టం లేక ఇలా చెప్తున్నాడు. ఎలాగైనా ఆ రాయిని సొంతం చేసుకోవాలి
అని మనసులో అనుకుని,
సరే స్వామి, ఇంకా నేను వెళ్తాను, మీరు తపస్సు చేసుకోండి
అని చెప్పి కొంత దూరం వెళ్ళి మళ్ళీ చప్పుడు కాకుండా ఋషి దగ్గరికి వచ్చి ఆ రాయిని దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. ఆ రాయిని సుబ్రహ్మణ్యుడు పట్టుకోగానే ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. ఋషి ప్రసాదించిన డబ్బు మరియు ఆవులు మాయమవుతాయి. సుబ్రహ్మణ్యుడికి ఒక నిమిషం పాటు ఏమీ అర్థం కాదు.
నీకు చెప్తూనే ఉన్నాను కదా నాయనా, నేను కాక మరెవరు ముట్టుకున్నా ఆ రాయికి మహిమలు పోతాయి అని. మనిషికి ఆశ ఉండొచ్చు, కానీ మరీ అత్యాశ ఉండకూడదు నాయనా.
అప్పుడు సుబ్రహ్మణ్యుడు బాధపడుతూ
స్వామి, తప్పైపోయింది స్వామి, నన్ను క్షమించండి. నాకు ఆ మహిమగల రాయి వద్దు, మీరు ప్రసాదించిన డబ్బు ఆవులను మాత్రం ఇవ్వండి చాలు
అని కోరతాడు.
<laughs> ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు నాయనా, అంతా నీ చేతులారా నువ్వే నాశనం చేసుకున్నావు. అయినా చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏమి లాభం, ఇక వెళ్ళు
అని ఋషి చెప్తాడు. చేసేది ఏమీ లేక బాధపడుతూ తన ఇల్లు చేరతాడు సుబ్రహ్మణ్యం. డబ్బెక్కడండి? ఏం వ్యాపారం పెట్టాలనుకుంటున్నారు? అని తన భార్య అడగగా ఆ అడవిలో జరిగిన విషయమంతా పూసగుచ్చినట్లు చెప్తాడు సుబ్రహ్మణ్యుడు. అప్పుడు బాధపడుతూ సుశీల ఇలా చెప్తుంది. అయినా కష్టపడకుండా ఏదీ రాదండి. ఒకవేళ వచ్చినా ఎక్కువ కాలం మనతో ఉండదు. ఇకనైనా ఈ విషయం గుర్తించి మారండి. తన భార్య చెప్పిన మాటలు విని పశ్చాత్తాపపడి కష్టపడి పనిచేయడం మొదలుపెడతాడు. ఇప్పుడు మనం చూడబోయే కథ అదే ఊరికి సంబంధించిన రంగనాథుడు అనే వ్యక్తి కథ. రంగనాథుడు ఉదయాన్నే అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని చుట్టుపక్కల గ్రామాల్లో అమ్మి అలా వచ్చిన సొమ్ముతో అతను అలాగే అతని భార్య సావిత్రమ్మ జీవనం సాగించేవారు. సావిత్రమ్మ బాగా అత్యాశపరురాలు. తన భర్తను ఎప్పుడూ ఏదో ఒక వంకతో వేధిస్తూ ఉంటుంది. ఒకరోజు సాయంత్రం రంగనాథుడు కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బుని సావిత్రమ్మకు ఇచ్చి,
ఇదిగో సావిత్రి, ఇది ఈరోజు కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బు, జాగ్రత్తగా దాచిపెట్టు.
తెచ్చింది రెండు రూపాయలు, ఏదో వంద రూపాయలు తెచ్చిన వాళ్లా చెప్తున్నావే. ఈ పని కాకుండా మరో ఏదైనా పని చూసుకోమని చెప్తే నా మాట వినవు. నీతో ఎగలేకపోతున్నా అని చిరాకుగా అంటుంది.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి సావిత్రి, నాకు ఈ పని తప్ప మరేమీ తెలియదు. పైగా నా సంపాదనతో మనం సుఖంగానే ఉన్నాం కదా, ఇంకేం కావాలి చెప్పు.
అబ్బో సుఖం, మీరు తెచ్చే డబ్బు తిండికే సరిపోతుంది. ఒక నగలేదు నట్రాలేదు
నీతో ఈ గొడవ ఎప్పుడూ ఉండేదే గాని నాకు భోజనం వడ్డించు, తినేసి పడుకోవాలి.
అని రంగనాథుడు అంటాడు. మరుసటి రోజు ఎప్పటిలాగే కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తాడు రంగనాథుడు. అప్పుడు ఉన్నట్టుండి ఉరుములతో కూడిన గాలి వాన పడుతుంది. ఎంతసేపటికి వర్షం తగ్గకపోయేసరికి రంగనాథుడు ఒట్టి చేతులతో ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడు అతని భార్య ఇలా అడుగుతుంది. ఏంటి ఖాళీ చేతులతో వచ్చారు? డబ్బులెక్కడా?
ఏమిటి ఏమీ తెలియనట్లు అడుగుతున్నావు? ఇంత పెద్ద గాలివానలో కట్టెలు ఎలా కొట్టడం? పైగా తడిసిన కట్టెలు ఎవరు తీసుకుంటారు? అందుకే తిరిగి వచ్చేశాను.
ఒకరోజు వాన పడుతుందని, మరో రోజు ఎండిన కట్టెలు లేవని సాకులు చెప్తూ గడిపేయండి. అయినా మిమ్మల్ని ఏం లాభం? డబ్బులు సంపాదించడం చేతకాని మీకు నన్నిచ్చి కట్టపెట్టినారుగా మా అమ్మా నాన్నలనాలి.
ఇప్పుడు ఏమైందని అన్నేసి మాటలు అంటున్నావు?
ఇంకా మాటలనవసరం. నువ్వు ఈ కట్టెలమ్మడం మానేసి ఎక్కువ డబ్బు వచ్చే మార్గం ఏదైనా చూసుకోకపోతే నేను ఈ ఇల్లు వదిలేసి మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను.
ఇప్పటికిప్పుడు వేరే పని చూసుకోమంటే ఎలా? కొంచెం సమయం ఇవ్వు. నువ్వు చెప్పినట్లే వేరే పని చూసుకుంటాను.
రేపట్లోగా ఎక్కువ సంపాదన వచ్చే పని చూసుకోకపోతే నేను ఎల్లుండే మా ఇంటికి వెళ్ళిపోతాను. మళ్ళీ జన్మలో ఈ ఇంటికి తిరిగి రాను అని తెగేసి చెప్తుంది సావిత్రమ్మ. రంగనాథుడు నచ్చజెప్పడానికి ఎంత ప్రయత్నించినా అస్సలు వినిపించుకోదు. మరుసటి రోజు ఉదయం ఏదైనా పని దొరుకుతుందేమో అని చుట్టుపక్కల గ్రామాలు అన్నీ తిరుగుతూ ఉంటాడు రంగనాథుడు. కాని ఎక్కడా పని దొరకదు. బాధపడుతూ అడవి మార్గాన ఇంటికి తిరిగి ప్రయాణమవుతాడు. దారి మధ్యలో తన భార్య అన్నమాటలు గుర్తుకు వస్తాయి. పని దొరకలేదు అని చెప్తే ఎక్కడ తన భార్య ఇల్లు విడిచి వెళ్ళిపోతుందో అని భయమేసి ఆ రోజు ఆ అడవిలోనే ఒక చెట్టు కింద పడుకుంటాడు రంగనాథుడు. మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే రంగనాథుడికి ఒక ఋషి కనబడతాడు. వెంటనే లేచి ఆ ఋషి దగ్గరికి వెళ్ళి
స్వామి, నన్ను మీరే ఎలాగైనా కాపాడాలి
అని అంటాడు. ధ్యానంలో ఉన్న ఆ ఋషి కళ్ళు తెరిచి
ఎవరు నాయనా నువ్వు? స్వామి, నా పేరు రంగనాథుడు. మాది ఈ అడవికి ఆనుకుని ఉన్న సింధూరపురం అనే ఊరు. నాకు ఒక కష్టం వచ్చింది. ఆ కష్టం నుంచి మీరే నన్ను గట్టున పడేయాలి. చూడు రంగనాథ, నీకు వచ్చిన ఆ కష్టమేమిటో వివరంగా చెప్పు
అని అంటాడు ఆ ఋషి. అప్పుడు రంగనాథుడు జరిగిన విషయమంతా పూసగుచ్చినట్లు చెప్తాడు. అంతా విన్న ఋషి ఇలా చెప్తాడు.
చూడు నాయనా, నీ సమస్య డబ్బుతో ముడిపడి ఉంది. నేను నీకు డబ్బును ఇవ్వలేను. కానీ నాకు ఉన్న ఒక శక్తిని నీకు ప్రసాదించగలను.
శక్తా? ఏంటి స్వామి అది? భూమిలో ఎక్కడెక్కడ నీళ్లు ఉందో చూడగలిగే శక్తిని నీకు ప్రసాదిస్తాను
అని చెప్పి ఒక రంగురాయిని రంగనాథుడికిచ్చి ఇలా చెప్తాడు.
చూడు నాయనా, నువ్వు ఎప్పుడైతే ఈ రంగురాయిని నీ చేతిలో పెట్టుకుంటావో అప్పుడు నీకు భూమి లోపల ఉన్న జలం కనబడుతుంది. ఈ విషయం నువ్వు ఎవ్వరికీ చెప్పకూడదు. ఒకవేళ చెప్పావంటే ఆ శక్తి నీ నుండి వారికి వెళ్ళిపోతుంది. అలాగే ఈ శక్తిని స్వార్థానికి ఉపయోగించకూడదు. ఒకవేళ ఉపయోగిస్తే అప్పటి వరకు నువ్వు ఏమైతే ఈ శక్తి ద్వారా పొందావో అన్నీ ఒక క్షణంలో మాయమవుతుంది
అని చెప్పగా రంగనాథుడు ఆ ఋషికి కృతజ్ఞతలు తెలియజేసి కొంత దూరం వెళ్తాడు. అప్పుడు కొంతమంది రంగనాథుడికి ఎదురుపడ్డారు. వారిని ఆపి రంగనాథుడు ఇలా అడుగుతాడు.
అయ్యా, మీరు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవచ్చా? మాది అడవికి నాలుగు మైళ్ళ అవతల ఉన్న ధర్మవరం. మా ఊరిలో ఉన్న బావులు అన్నీ ఎండిపోయాయి. తాగడానికి గుక్కెడు మంచినీరు కూడా లేదు. ఎన్నో చోట్ల బావులు తవ్వి చూశాం, కానీ ఎక్కడా ఒక్క చుక్క నీళ్లు కూడా పడలేదు. అందుకే మా ఊరు విడిచి వలస వెళ్ళిపోతున్నాము. ఏమిటి, బావిలో నీరు ఎండిపోయింది అని ఇల్లు పొలాలు అన్నీ విడిచి వలస వెళ్ళిపోతున్నారా? ఏమి చేస్తాం, నీరు లేక ఎన్ని రోజులని ఆ ఊరిలో ఉంటాము? బిందెడు మంచినీటి కోసం పది మైళ్ళ పైన వెళ్ళాలి. అందుకనే ఇలా వలస వెళ్ళిపోతున్నాము
అని వారు చెప్పగా వెంటనే రంగనాథుడికి ఆ ఋషి ప్రసాదించిన శక్తి గుర్తుకొస్తుంది.
నన్ను మీ ఊరికి తీసుకుని వెళ్ళండి. నేను చెప్పిన చోట బావిని తవ్వండి, తప్పక నీళ్లు పడుతుంది. మేము నీలాంటి వారి మాటలు విని చాలా చోట్ల ఎంతో కష్టపడి బావులు తవ్వాము, కానీ ఏమీ ఉపయోగం లేదు. దయచేసి ఈ ఒక్కసారి నాపైన విశ్వాసం ఉంచి నేను చెప్పిన చోట బావిని తవ్వండి, తప్పక నీరు పడుతుంది
అని చెప్పగా ఎందుకో ఆ గ్రామస్తులకు రంగనాథుడు మాటలు నమ్మబుద్ధి వేసి అతన్ని తమతో పాటు వారి ఊరికి పిలుచుకుని వెళ్తారు. రంగనాథుడు ఆ రాయిని చేతిలో పట్టుకుని ఊరంతా తిరిగి ఒకచోట గుర్తువేసి
సరిగ్గా ఇక్కడ ఒక ఇరవై అడుగులు తవ్వండి, తప్పక నీరు పడుతుంది
అని అంటాడు. గ్రామస్తులు బావిని తవ్వగా సరిగ్గా ఇరవై అడుగుల్లో నీరు పడుతుంది. అప్పుడు వారు సంతోషించి
మీ మాటలు వినకుండా మేము వెళ్ళిపోయుంటే మా పొలాలు ఇల్లులకు శాశ్వతంగా దూరం అయ్యేవాళ్లం. మా కష్టం చూసి ఆ దేవుడే మిమ్మల్ని మా కోసం పంపినట్లున్నాడు
అని చెప్పి ఆ ఊరివారంతా కలిసి రంగనాథుడికి ఐదు వందల రూపాయలు కానుకగా ఇస్తారు. ఆ డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్తాడు రంగనాథుడు. అతన్ని చూసిన అతని భార్య సావిత్రమ్మ ఇలా అడుగుతుంది. ఈ రెండు రోజులు ఎక్కడికి వెళ్లారు?
డబ్బు కోసం రోజూ నన్ను వేధిస్తున్నావుగా, అందుకే ఆ డబ్బులు సంపాదించుకుని రావడానికి వెళ్ళాను.
అబ్బో, ఎంత సంపాదించావో!
నువ్వే చూడు.
ఆ డబ్బుని చూసి సావిత్రి నమ్మలేకపోతుంది. ఏంటి, ఇది నిజంగా నువ్వు సంపాదించిందేనా? లేక కొంపతీసి ఎవరింట్లో అయినా దొంగతనం చేశావా?
నీకు అటువంటి అనుమానాలు ఏమీ అవసరం లేదు. ఈ డబ్బు నేను న్యాయంగా సంపాదించిందే.
ఎంత డబ్బో! నేను వీటితో నాకు నచ్చిన నగలు తీసుకుంటాను అని చెప్తుంది సావిత్రమ్మ. డబ్బులు కావలసినప్పుడల్లా తన భర్తను సంపాదించుకుని రమ్మని చెప్పి పంపేది సావిత్రమ్మ. అప్పుడు రంగనాథుడు చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరుగుతూ ఎవరికైతే నీళ్లు అవసరం ఉందో వారికి ఆ ఋషి ప్రసాదించిన శక్తితో నీళ్లు పడే చోటు చెప్పి దగ్గర ఉండి బావులు తవ్వించి నీళ్లు పడ్డాక వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుని వచ్చి తన భార్యకు ఇచ్చేవాడు. ఒకరోజు సావిత్రమ్మకి తన భర్తకి ఇంత డబ్బు ఎక్కడ్నుంచి వస్తుందో తెలుసుకోవాలి అనే కుతూహలం వేస్తుంది. తన భర్త ఇంటికి డబ్బులు తీసుకుని రాగానే ఇలా అంటుంది. ఇదిగో మిమ్మల్నే, నాకు ఈరోజు మీరు ఒక సమాధానం చెప్పాలి.
ఏం సమాధానం?
మీకు ఇంత డబ్బు ఎక్కడ్నుంచొస్తుంది?
నేను నీకు ఆ రహస్యం చెప్పలేను. మరేమైనా అడుగు, చెప్తాను.
మర్యాదగా చెప్తారా, లేదా నన్ను మా పుట్టింటికి వెళ్ళిపోమంటారా అని తన భార్య అనేసరికి చేసేది ఏమీ లేక రంగనాథుడు పూసగుచ్చినట్లు జరిగిన విషయమంతా తన భార్యకు తెలియజేసి
ఇంకా నాకు ఆ శక్తి పోయింది. నా ద్వారా ఆ శక్తి నీకు లభించి ఉంటుంది. ఇదిగో ఈ రంగురాయి తీసుకో
అని చెప్తాడు రంగనాథుడు. అప్పుడు సావిత్రమ్మ ఇలా అంటుంది. ఇంత అపూర్వ శక్తి పెట్టుకుని కేవలం రెండు మూడు వందలు మాత్రమే తెస్తావా? ఇంకా చూడు, నేను ఈ శక్తితో ఎంత డబ్బు సంపాదిస్తాను.
ఆ అన్నట్టు మర్చిపోయా, నువ్వు ఈ శక్తిని నీ స్వార్థానికి ఉపయోగించావో నీకు శాశ్వతంగా ఈ శక్తి దూరమవుతుంది.
అవన్నీ నేను చూసుకుంటానులేండి అని చెప్పి సావిత్రి రోజుకి కనీసం నాలుగైదు ఊర్లు తిరుగుతూ ఎక్కడ బావులు తవ్వితే నీరు పడుతుందో చెప్పేదే. వారు సంతోషంగా ఇచ్చిన డబ్బుని తీసుకువచ్చి బీరువాలో భద్రపరుస్తుంది. రంగనాథుడు మాత్రం మునుపటిలాగే కట్టెలు కొట్టడానికి వెళ్ళేవాడు. ప్రతిరోజూ కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బుని ఒక సంచిలో భద్రపరిచేవాడు.
ఒకరోజు సావిత్రమ్మ తన భర్తతో ఇలా అంటుంది. నేను ఆ ఋషి ప్రసాదించిన శక్తితో రోజుకి వెయ్యి రూపాయల వరకు సంపాదిస్తున్నా. మీరెందుకు శ్రమపడి రెండు రూపాయల కోసం అంతలా కష్టపడుతున్నారు?
నాకు ఆ శక్తి ద్వారా డబ్బులు సంపాదించడం అస్సలు ఇష్టం లేదు. నీరు లేక ఇబ్బంది పడుతున్న వారి కోసం ఆ శక్తిని ఉపయోగిద్దామని అనుకున్నా. కానీ నీ పోరు భరించలేక వారి దగ్గర డబ్బులు తీసుకున్నా. నా రెక్కల కష్టంతో సంపాదించిన డబ్బే నాకు ఎంతో తృప్తినిస్తుంది.
అయినా మీకు చెప్తున్నా చూడు, నాది బుద్ధి తక్కువ. నేను వెళ్ళి ఈరోజు మరో వెయ్యి రూపాయలు సంపాదించుకుని వస్తాను అని చెప్పి వెళ్తుంది. ఒక నెల రోజులు గడుస్తుంది. సావిత్రమ్మ సంపాదించిన సొమ్ముతో ఒక పెద్ద ఇల్లుని కొనుక్కుంటుంది. ఇంటి నిండుగా పనివాళ్లని పెట్టి ప్రతి చిన్న పనిని వారితో చేయించుకుంటూ ఉంటుంది. అది రంగనాథుడికి ఏమాత్రం నచ్చదు. ఒకరోజు సావిత్రమ్మ రంగనాథుణ్ణి ఇలా అడుగుతుంది. ఏమండి, నీరు ఎక్కడ పడుతుందో చెప్పడానికి వెళ్ళినప్పుడు నాకు ఆ, అప్పుడప్పుడు భూమి లోపల కొన్ని బిందెలు కనిపిస్తుంది. ఆ, అవి ఏంటో మీకు తెలుసా?
హా, తెలుసు. నాకు నీలాగే ఒకరోజు కొన్ని బిందెలు కనపడ్డాయి. అప్పుడు నేను వెళ్ళి ఆ ఋషిని అడిగితే అవి లంకె బిందెలు అని చెప్పాడు.
ఏమిటి లంక బిందెలా? నేను ఏవో మామూలు బిందెలు అని అనుకుని వాటిని అస్సలు పట్టించుకోలేదు
ఆ ఋషి చెప్పింది నువ్వు మర్చిపోయావా? ఈ శక్తి నీ స్వార్థానికి వాడకూడదు.
అని అంటాడు. సావిత్రమ్మ ఆ మాటలు పట్టించుకోకుండా ఆ రాయిని చేతిలో పట్టుకుని ఎక్కడెక్కడ లంకెబిందెలు ఉన్నాయో చూడ్డానికి వెళ్తుంది. ఊరి చివర ఒక చెట్టు కింద లంకెబిందె కనిపిస్తుంది. ఇవి లంకెబిందెలు అని తెలియక ఇన్ని రోజులు అనవసరంగా బావి గుర్తులు పెడుతూ గ్రామస్తులిచ్చిన డబ్బుని మాత్రమే తీసుకుంటూ గడిపా. ఇప్పుడు ఈ లంకెబిందెలన్నీ సొంతం చేసుకుంటే ఒక పెద్ద భవనమే కొనుక్కోవచ్చు అని మనసులో అనుకుని ఆ బిందెల కోసం మట్టిని తవ్వుతుంది. ఆ బిందెలను పట్టుకోగానే తన దగ్గర ఉండాల్సిన రంగురాయి అలాగే లంకెబిందెలు మాయమవుతుంది. ఒక నిమిషం పాటు సావిత్రమ్మకు ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత వేగంగా తాను కొనుక్కున్న ఇంటి దగ్గరికి వెళ్తుంది. కాని అక్కడ ఇల్లు ఉండదు. కంగారు పడుతూ వారి గుడిసె దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న తన భర్తతో ఇలా అడుగుతుంది. ఏమైందండి? నాకు ఏమీ అర్థం కావడం లేదు. మన ఇల్లు, పనివాళ్ళు ఎక్కడా?
నన్ను అడుగుతున్నావేంటి సావిత్రి? అంతా నీ చేతులారా నువ్వే కదా చేసుకున్నావు. మన స్వార్థం కోసం ఆ శక్తిని వాడకూడదు అని చెప్తున్నా నా మాట వినిపించుకోకుండా వెళ్ళి ఇప్పుడేమైందని నన్ను అడుగుతున్నావా? కనీసం ఆ శక్తి ఉండి ఉంటే నీళ్లు లేక వలస వెళుతున్న వారిలో కొంతమందినైనా ఆపగలిగేవాడిని.
అయ్యో భగవంతుడా, నా చేతులారా నేనే అంత నాశనం చేసుకుంటేనే అని బాధపడుతుంది సావిత్రమ్మ.
బాధపడకు సావిత్రి, ఇలా ఎప్పుడో ఒకప్పుడు జరుగుతుంది అని నేను ముందే గ్రహించాను. అందుకే నేను కష్టపడడం మానలేదు. నేను కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులని ఈ సంచిలో దాచిపెట్టాను. ఈ డబ్బుతో నీకు నచ్చిన నగలు తీసుకో.
వద్దండి, నాకు బుద్ధి వచ్చింది. కష్టపడకుండా సంపాదించేది మనతో ఎక్కువ కాలం ఉండదు అని నాకు ఆ శక్తి ద్వారా అర్థమైంది. ఇకపై మీరు ఎలా చెప్తే నేను అలా వింటాను. మిమ్మల్ని ఎక్కువ డబ్బులు సంపాదించమని వేధించను. ఉన్నదానితో సంతృప్తి చెందుతాను అని సావిత్రమ్మ చెప్పగా రంగనాథుడు చాలా సంతోషపడతాడు. తాను కష్టపడి సంపాదించిన సొమ్ముతో ఉండడానికి ఒక మంచి ఇల్లుని తీసుకుని ఏ లోటూ లేకుండా సంతోషంగా వారి జీవితాన్ని గడపసాగారు ఆ దంపతులు.